నమః. ఓం పద్మనాభ.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం కొమరాడ మండలంలో పూర్ణపాడు లాబేసు వంతెన పనులు 2006 నుండి ప్రస్తుతానికి 19 సంవత్సరాలు దాటినా పూర్తి కాలేదు. 9 పంచాయతీలు, 42 గిరిజన గ్రామాల్లో ప్రజలు ఇబ్బందులు భరిస్తున్నారు. సుమారు 15 కోట్ల నిధులు విడుదలైనప్పటికీ జీవో కాపీలు లేని కారణంగా గుత్తేదారులు పనులు చేయడం లేదు. స్థానిక గిరిజనులు, సిపిఎం నాయకులు మరియు ప్రజాప్రతినిధులు పటిష్ట చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయాన ఈ వంతెన నిర్వహించే గ్రీవెన్స్లో కొమరాడ మండలం సంబంధించిన 2006లో ప్రారంభించిన పూర్ణపాడు లాబేసు వంతెన 19 సంవత్సరాలు దాటుతుంది, కానీ పూర్తి అవ్వలేదు. ఈరోజు గత వైఎస్ ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిందన్నది 10 రోజులు పనిచేసిన తర్వాత కాంట్రాక్ట్ వెళ్ళిపోయాడు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయాన ఈ వంతెన పూర్తి చేస్తామని చెప్పి డబ్బులు ప్రకటించమన్నారు. మొన్నే 15 కోట్ల రూపాయలు జీవో వచ్చిందని చెప్పి మేము పత్రికా ప్రకటనలు అన్నింటిలో చూసాం. రోజు పత్రికా ప్రకటనలు జీవోలు విడుదల చేయడమే తప్ప ఒక్క పని కూడా అక్కడ జరగని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే పూర్ణపాడు లాబేసు వంతెన పెండింగ్ పనులు పూర్తి చేసి 9 పంచాయతీల 42 గిరిజన ప్యానల్ భరోసా కల్పించాలని, అలాగే దీనికి సంబంధించి ఈరోజు కొమరాడ మండలంలో ఇప్పుడు రహదారి సౌకర్యం కుంతేసు, పూడేసు, నయ్య పెదశాఖ సంబంధించిన గిరిజన గ్రామాల రహదారి సౌకర్యాలు గతంలో అసంపూర్తిగా వదిలిచారు. ఆ రహదారి సౌకర్యాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే కొమరాడ ఐటీడీఏ పరిధిలో 8 మండలాల్లో వెలుగులో గతంలో ఏపీడీగా పనిచేసిన వై సత్యనారాయణ గారు పనిచేసిన కాలంలో అక్కడ 2019లో ధాన్యం కొనుగోలు పైన, అలాగే 100 నిధుల పైన, అలాగే మిషనరీ కొనుగోలు పైన, అలాగే వెలుగు కార్యాలయంలో కొన్న సామగ్రి పైన దర్యాప్తు చేయమని చెప్పి మేము గ్రీవెన్స్ ఇచ్చిన నేపథ్యంలో అప్పుడు వచ్చి దర్యాప్తు చేపట్టారు. ఈ రోజు కూడా దర్యాప్తు నివేదిక బయటకు పెట్టలేదు, ఆయన ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు ఆ నివేదిక కూడా బయట పెట్టాలని చెప్పి ఈ సమస్యల పైన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి గారికి ఈ రోజు గ్రీవెన్స్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే వీటిపైన పరిశీలించి.